ఆ ఫోటో తీసుకొని ఉండండి, ఫోటోకు దారి వదలండి. ఇట్లా మళ్ళీ మీ గురువు గారు ఉండండి పక్కన, ఇక్కడ ఉండండి. నాగరాజన్న గారికి తీసుకోండి. వెంకటాచలపతి రా ఇట్లా గారు. మన బ్యాచ్లో అందరూ కూడా రండి, శాలువా కప్పి పులహారం ఎదురు మగవాళ్ళు. బూచేపల్లి పాలెంకొండ చెక్క భజన కోలాటం గురువు గారు సన్మాన కార్యక్రమము.
రామచంద్ర
పాలెంకొండ కృష్ణమూర్తి గారు రావాలా?
నారాయణ వేసి వేసి గబగబా వేసి.
రఘు గారు వచ్చినారా? జొన్నబాయిలు రామచంద్ర గారికి సన్మాన కార్యక్రమం జరిగింది.
జంగపల్లి నారాయణన్న, మర్రిపాటి నారాయణ గారు ఎక్కడున్నా ఇక్కడికి రావాలా?
నారాయణ నారాయణ ఇక్కడ సెలవు కప్పు
శ్రీ మద్రమారమణ గోవిందో, లక్ష్మీ రమణ గోవిందో, ఇందిరా
జొన్నబాయిలు వెంకటరమణ గారు చెక్కల భజన
గురువు గారికి నమస్తే. మాల అయ్యప్ప స్వామి మాల వేసి వచ్చినారు, చాలా ధన్యవాదము.
పచ్చిపాల వన్నపల్లి వెంకటరమణ గారు కూడా రండి. దిగదొన్నబయలు చెన్నై గారు
చిన్నారేమో కదా, రండి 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 గబాని.
సెలవు కప్పండి. అలాగే
అందరూ తప్పట్లు కొట్టండి నాయన. ఇంకెవరు నెక్స్ట్?
మల్లయ్యకొండ శివారెడ్డి గారు పల్లి
పి కృష్ణప్ప, పుల్లన్న గారి కృష్ణప్ప, పాపన్న గారి కృష్ణప్ప రారేడప్ప.
పరపల్లి
రత్నయ్య బూచేపల్లె, చిన్న బిడ్డ ఉన్నాడా? ఈశ్వరయ్య అనే చిన్న బిడ్డ గాండ్లపల్లె. ఎల్లప్పన్న
రత్నయ్య పచ్చిపాల వన్నపల్లి బ్యాచ్ రెడీగా ఉండండి.
సరే రండి పా. పచ్చిపొలాలపల్లె
వచ్చినారు కదా, ఏ తిమ్మయ్యారా? సిద్ధమ్మ గారి పల్లె.
డప్పు మాస్టర్. మా పాలెంకొండ నుండి రాధమ్మ ఉందా? వచ్చిందా? రా రాధమ్మ, పాలెంకొండ. పచ్చిపాల వాండ్లపల్లి బ్యాచ్ రెడీగా ఉండండి. లోపల పోండి, పచ్చిపాల వాండ్లపల్లి బ్యాచ్ మాత్రం రండి లోపలికి.